కాకినాడ రూరల్ నానాజీ జనసేన కాకినాడ రూరల్ మండలం అధ్యక్షులు గేదెల చిన్నారావు ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ సందర్భంగా గేదెల చిన్నారావు మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాతగా ఎమ్మెల్యే నానాజీ ఎంతో అభివృద్ధి చేశారని అన్నారు అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో అభివృద్ధి సంక్షేమంలో నియోజకవర్గం దూసుకుపోతుందని అన్నారు ఇలాంటి పుట్టినరోజులు ఎమ్మెల్యే పంతం నానాసి ఎన్నో జరుపుకోవాలని నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశస్సులు ఉండాలని కోరారు ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు మానేపల్లి మంజు వెజ్జల దుర్గారావు రావు కొల్లుపోయిన శ్రీను కనిగిరి సత్యనారాయణలు పాల్గొన్నారు J. p a n t m J. p a n t a n t o m J. a n t o m J. p l n t o m J. t o m J. p a o m J. p a a n t o m J. p ఈరోజు మా పంప నానాజీ గారు బర్త్డే సందర్భంగా వాకల్పూడి గ్రామంలో కే చేయడం జరిగింది దీనికి మా తోటి నాయకులు ఏవి చిన్నారావు గారు మండల కార్యదర్శి సత్యనారాయణ గారు వైద్య ప్రసాద్ శ్రీను పలుబై శ్రీను అందరూ కలిపి నాయకులు అందరూ కలిపి ఈ కేక్ కట్ చేయడం జరిగింది మా నాయకులకి సంత నానాజీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన నిండు ఆరు ఆరు ఆరే వర్దిల్లాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటాం అందరికీ నమస్కారం ఈరోజు కాకినాడ రోడ్లో శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు పంత నానాజీ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వాకలపూడి గ్రామంలో ఆయనకి విశేష తెలుపుతూ కేక్ కటింగ్ ఏర్పాటు చేయాలి మన జనసేన నాయకులందరూ కలిపి ఇటువంటి పుట్టినరోజు మరేదో చేసుకోవాలని ఆ భగవంతుడు రెండు నూరేళ్ళు వాయు ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆయన ఇంకా ఉన్నతమైన స్థానంలో చూడాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని మా జనసేన వాకలపూడి జనసేన పార్టీ తరపు నుంచి ఆయనకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం అందరికీ నమస్కారం ఈరోజు మా నాయకుడు మా బాస్ జన్మదన వేడుకలు నిర్వహించడం జరుగుతుంది ఎందుకు నాతోటి కార్యకర్తలు జనసేనికులు ఉన్న వాళ్ళందరూ కూడా సాగునీతులు ఇక్కడ అన్ని సమస్యల కేక్ కట్ చేయడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది మా సార్ ఇటువంటి పుట్టినరోజు ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువగా చేసుకోవాలి గంటల్లోకల్లా ఇంకా మంచి మంది అలా చేస్తున్నా కొనసాగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను నా మనస్ఫూర్తిగా మా సార్కి జనసేన అండి